హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ చిత్రాన్ని చూస్తే చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదూ? అవును, ఎందుకంటే గాడిద అద్దంలో చూసుకుంటే తన ప్రతిబింబంను సింహంలా కనబడుతుంది. అంటే ఈ రోజుల్లో కొందరు మనుషులు కూడా తను ఉన్న స్థితిని, ఉన్న స్థాయిని మర్చిపోయి తాను కూడా నేనేం తక్కువ, వాడికంటే నేనెంత తక్కువ అని ఊహించుకుంటూ ఊహాలోకంలో విహరిస్తూ, ఆ ఊహాలోకంలో విహరిస్తూ ఒక ఊబి, అంటే తనకు తానే ఒక ఊబిలో కూరుకుపోతున్నాడు. కూరుకుపోయి ఆ గొప్పతనము అనే దాంట్లోపట తానే బలి అయిపోతున్నాడు. అది తెలుసుకోలేకపోతున్నాడు. తన పతనానికి గొప్ప కారణము తానే అయిపోతున్నాడు. కనుకనే ఈ ఊహాలోకం అనేది పెద్ద ప్రమాదకరమైనటువంటి రోగం, ఇది జబ్బు. నాకు ఇలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఏదైనా తోస్తే కామెంట్లో ఇంకా వేరే విధంగా అనిపిస్తే నాకు తెలియజేయండి. మా వీడియో చూస్తున్న మిత్రులందరూ దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.